అన్నగారు మీ పాత్ర ఏంటి?
ఆకాశరాజు అండి.
ఆకాశరాజు. తల్లి నీదిరా?
పార్ పార్వతి.
అమ్మ? పార్వతి.
ధరణీదేవి అండి ధరణీదేవి.
అమ్మ? ధరణిదేవి. అమ్మ నువ్వు? నువ్వేంటమ్మా?
ఒకళ్ళు మాత
అక్కల మాత. తల్లి నువ్వురా?
మేము మామూలుగా పెళ్లిలో కనబడతామండి.
బెడ్లో కనబడుతుంది. అమ్మ నువ్వేం పాత్ర చేస్తున్నావురా?
సరస్వతి.
అమ్మా?
సరస్వతి.
సరస్వతి పాత్ర. చిన్న నువ్వు నాన్న?
డప్పు.
అమ్మ?
డప్పు.
డప్పు. అమ్మ నువ్వేంటి తల్లి?
నారదుడు.
అమ్మ?
నారదుడు.
నారదుడు. ఓకే నైస్. అన్నగారు ఏం చేస్తున్నారు మీరు? ఏం చేస్తున్నారు? ఏం మేకప్?
ఎరుకల స్వామి.
ఆ?
ఎ- ఎరుకల స్వామి
ఎరకల స్వామి. ఓకే. తల్లి నువ్వురా?
పద్మావతి అండి.
పద్మావతి. గుడ్ రా. అమ్మ నువ్వు? చిలకెత్తాను నువ్వేనా తల్లి? అమ్మ మీరురా? అమ్మ?
చిలకత్త.
చిలకెత్త. నానా పక్కన.
కుబేరుడు.
కుబేరుడు. ఆ, నీ దగ్గర ఉంటే బాగా ఆస్తులు వస్తాయా మాకు?
అవును వస్తాయి.
కానీ సురభికి మాత్రం లేనట్టున్నాయి ఆస్తులు. అమ్మ నువ్వురా? నీ పాత్ర చెప్పు తల్లి.
పాత్రలు చెప్పు. నార్మలే అండి.
అమ్మా?
నార్మలే.
ఆ, ఏం పాత్ర?
చెలికత్తే.
చిలకెత్తే. నువ్వు తల్లి?
మేము శ్రీనివాసుని మేనత్త అండి.
మేనత్త.
ఆ.
పెద్ద మనిషి. అమ్మ నువ్వు?
మునికాంతలు.
అమ్మ?
మునికాంతలు. మునికాంతలు మునికాంతలు.
మునకాంతలు.
వకుళాదేవి వెనకాల.
ఓకే ఓకే. అన్నగారు ఒక్క నిమిషం చెప్పండి మీరు ఏ పాత్ర పోషిస్తున్నారు? ఏం పాత్ర పోషిస్తున్నారు?
శ్రీనివాస్ శ్రీనివాస్
ఆ? శ్రీనివాస్. అమ్మ మీరు?
కాంచి.
కాంచన. అన్నగారు మీరు?
మహామంత్రి.
మహామంత్రి. అన్నగారు మీరు ఏమైనా ఉన్నారా?
డైరెక్టర్ గారు.
డైరెక్టర్ గారా మీరు? ఓకే ఓకే. అయితే శ్రీనివాసం గారిని మళ్ళొకసారి చూపిద్దాం.
అయిపోయింది.
ఎస్.
అయిపోయింది.